రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పిలిచి మాట్లాడడం, అభినందించడం, మీ శ్రమకు అంటే మీకు ఇష్టంతో చేసిన శ్రమకు ఒక ఫలితం లభించింది అనుకున్నారా?
సార్. మాకు చాలా గర్వంగా ఉంది సార్, చెప్పాలంటే చాలా గర్వంగా ఉంది.
ఏమనిపించింది పిలిచిన తర్వాత? మీరేమైనా మాట్లాడారా మంత్రి గారితో?
మాట్లాడాం సార్. యాక్చువల్గా మా naralokesh sir కూడా మేము చెప్పాం సార్. యాక్చువల్గా ఒకప్పుడు ఇక్కడ అంగన్వాడీ సెంటర్ ఉండేది సార్ ఈ స్కూల్లోన, ఇక్కడ సార్.
ఇక్కడ.
మేడం గారు ఇంటర్వెల్ టైంలో ఇక్కడికి వచ్చేవాళ్ళు సార్. పిల్లలందరూ అప్పుడు కూడా బాయిల్డ్ ఎగ్ తినేవాళ్ళు అందరూ, చిన్నపిల్లలు తిని ఇక్కడే పడుకునే వాళ్ళు అందరూ.
ఓకే. ఓహో!
పడుకున్నప్పుడు అక్కడ పిల్లల్లో దోమలు ఈగలు ఉండేవి సార్ పైనంతా నోటి దగ్గర అందరికి వచ్చి.
ఓ అరే అరే! ఆహా!
తను వచ్చి నాకు అడిగింది,
అంటే శుభ్రంగా మూతి కడుక్కోకపోవడం ఇవన్నీ.
తింటారు కదా సార్, తిని చిన్న పిల్లలు అక్కడే పడుకుని ఉంటారు.
తెలియదు.
అప్పుడు తను వచ్చి నాకు అడిగింది, పిల్లలకి మనము 2 ఫ్యాన్లు కానీ పెద్ద నెట్స్ దోమతారు, పెద్ద దోమతాలు ఇస్తే పిల్లలు దాంట్లో పడుకుంటారు కదా అన్నాను. అంటే సార్ నేనైతే ప్రొవైడ్ చేస్తాను, ఇస్తాను, కానీ నువ్వు ఒకటి చేయాలి. ఏం చేయాలంటే నాకు మొత్తం ఊరంతా ర్యాలీ చేయాలి, దోమ కుట్టరాదు, దోమ పుట్టరాదు, దోమ కాటు పాము కాటు కంటే ప్రమాదమైనది అని చెప్పేసి ఊరు మొత్తం ర్యాలీ చేయాలి. 100 మందిలో విన్న ఒక్కరు సక్సెస్ అయినా మనము డెంగ్యూ ద్వారా మలేరియా ద్వారా వాళ్ళని రక్షించబడగలుగుతాం సార్.
అంటే ఒకవైపు మీ డిపార్ట్మెంట్‌కి సంబంధించినటువంటి పని సేవ చేస్తూనే, ఇంకోవైపు చదువు పైన కూడా ఇంట్రెస్ట్ కలిగిస్తున్నారు.
సార్ అవును సార్, అవును సార్.
నిజంగా గొప్ప విషయం సార్.
విద్య వైద్యం చాలా ఇంపార్టెంట్ సార్ మన సొసైటీలోనూ.
అవును. అవును. రైట్, ఒకసారి మేడంతో కూడా మాట్లాడదాం. ప్రస్తుతం ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యారు.
సార్.
సో అది విషయం మాట్లాడదాం. Thank you sir. నిజంగా మీ ఆలోచన ఇంకా ఫలించాలి. నిజంగా మీకు ఎట్లాంటి ఆటంకాలు కూడా కలగొద్దు. మీరు అనుకున్న లక్ష్యాలు చేరాలి. Thank you very much. Right sir. అట్లా మేడం, ఇప్పుడు నిజంగా మాకు ఆ మాట వింటే కూడా చాలా బాధ అనిపించింది.
అవును సార్. అవును సార్.
ఎందుకంటే పిల్లల్ని చూస్తున్నాం, అంటే మీరు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యారంట.
అవును సార్.
సో ఇక్కడ నుంచి మీరు పుచ్చకాయల మాడ అనే ఏరియాకి వెళ్ళిపోయారు.
అవును సార్. అవును సార్.
మీకేమనిపించింది? పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ఫీలింగ్ ఏంటి అసలు?
యాక్చువల్‌గా అయితే వాళ్ళకి ఎవరికీ ఇష్టం లేదు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ట్రాన్స్‌ఫర్‌ని వాళ్ళు ఆపాలని అనుకున్నారు సార్. మేము కలెక్టర్ దాకా కూడా వెళ్తాం మేడం. మేము మిమ్మల్ని ఎలాగైనా సరే ఇక్కడే ఉండేలా చేస్తాము అని గ్రామస్తులు మొత్తం అడిగారు సార్.
గ్రామస్తులు.
కాకపోతే నేను చెప్పాను సార్, అది కాదు, గవర్నమెంట్ రూల్ మనం ఫాలో కావాల్సిందే. ఎన్ని రోజులైనా సరే నేను ఖచ్చితంగా ట్రాన్స్‌ఫర్ కావాల్సిందే అని వాళ్ళకి నచ్చజెప్పి బదిలీలో వెళ్ళడం జరిగింది సార్ నేను.